సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. యెహోవా సీయోనును ఏర్పరచుకుని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకుని ఉన్నాడు. కీర్తనలు 132:13. కీర్తనలు 132:9లో దేవుని ఇంటిని కట్టుటలో నీతికి పరలోకపు ఆనందమునకు ఎట్టి స్థానము గలదో మనము చూచుచున్నాము. మనము దేవుని చిత్తమును నెరవేర్చిన యెడల మన జీవితములలో మనకెన్ని శ్రమలు, హింసలు, దుఃఖములు, కష్టములను ఆయన అనుమతించినప్పటికీ మనం ఆయన యందు ఆనందించవలెను. మనం ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుటకు నేర్చుకుని యెడల దేవుని ఇంటిని కట్టుటలో మన భాగమునందు మనము ఆనందించుదుము. 13వ వచనములో యెబూసీయులను తరిమివేసిన తర్వాత సియోనులో దావీదు రాజుగా అన్ని గోత్రములను పరిపాలించుచుండెను. సియోనులో అతడు 48వ కీర్తనను వ్రాసెను. 2వ వచనములో సియోనును మహారాజు పట్టణము అని, మొదటి వచనములో మన దేవుని పట్టణము, ఆయన పరిశుద్ధ పర్వతము అని, 8వ వచనంలో మరలా మన దేవుని పట్టణము అని పేర్కొనుచున్నాడు. ఈ పేర్లు ఉపయోగించుటలో దావీదుకు దేవుని ఇంటిని గూర్చి స్పష్టమైన ప్రత్యక్షత గలదని తెలియచున్నది. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకారుడై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము విషయమైన దర్శనము అబ్రహామునకు కూడా ఇవ్వబడెను. హెబ్రీ 11:10. అందుచేతనే అబ్రహాము తన రక్త సంబంధికులందరినీ ఆస్తిపాస్తులన్నిటినీ విడిచిపెట్టి దేవుని వెంబడించుచు తన జీవితాంతము వరకు గుడారములలో నివసించెను. యేసుక్రీస్తు ప్రభు యొక్క రాజరికము యెబూసీయులకు మన హృదయములలో ఎక్కడ గాని ఏ స్థలము గాని ఇవ్వనీయకుండా చేయును. మనము వారికి గాని స్థలమిచ్చిన యెడల మనము ప్రభువును దుఃఖపరచు వారమగుదుము. కీర్తన 132:14లో దావీదు భూ సంబంధమైన భవనమును గురించి ఆలోచించుటలేదు. దావీదు దేవుని ప్రణాళికను అనుసరించి దేవుని గృహమును నిర్మించగోరెను. అది యేసుక్రీస్తు ప్రభువు నిర్మించు నిజమైన ఆత్మీయ గృహమునకు ఛాయ ఉన్నది. 17వ వచనములో ప్రభువు అక్కడ దావీదునకు కొమ్ము మొలుపజేసెను అని చెప్పుచున్నాడు. దావీదు యేసుక్రీస్తు ప్రభువుకు మాదిరిగా ఛాయగానున్నాడు. ఆ కొమ్ము దేవుని చేత అభిషేకించబడిన వాడైన యేసుక్రీస్తు ప్రభువును గురించి తెలియజేయుచున్నది. ఆయన స్వంత ఇంటిలో యేసుక్రీస్తు ప్రభువును గూర్చిన గొప్ప ప్రత్యక్షతను దావీదు చూచుచున్నాడు. దేవుని ఇంటిలోనికి వచ్చినప్పుడే ఆయనను గూర్చిన మన ఆకలి సంపూర్ణముగా తీర్చబడును. 15వ వచనము, 16 వచనములు. మనకెన్ని శ్రమలు, హింసలు, బాధలు ఉన్నప్పటికీ దేవుని ఇంటిలోనే, దేవుని ప్రజల మధ్యలోనే గొప్ప ఆనందమును మనము అనుభవించగలము. దేవుని గృహ నిర్మాణములో ఎవరైతే ఇష్టపూర్వకంగా పాలు పొందుటకు ఇష్టపడుదురో వారు సమృద్ధి అయిన సంతోషమును, నిజమైన సహవాసమును అనుభవించగలరు. కూడికలలో కేవలము పాటలు విని ఆనందించుటకు లేక ఏదో స్వల్ప ఉద్దేశముతో వచ్చేటివారు దేవుని ఇంటి నిర్మాణములో ఏ విధమైన పాలు పంపులు పొందలేరు. వారు త్వరగా గాయపరచబడుదురు, సంతోషమును కోల్పోవుదురు.